జారిన అడుగులు వెనక్కి తీసుకుని దిద్దుకుని ఆశీర్వాదానికి వారసులుగా నిలబడటమా, లేకపోతే నీచానికి ఇంకా దిగజారతా ఇంకా దిగజారతా ఇంకా శాపగ్రస్తులమైపోవటం అనేది మన చేతుల్లోనే ఉంది. దిద్దుకొని జాగ్రత్త పడితిరా ధన్యులవుతారు. మూర్ఖించి అలాగనే వేలు వేలు అడుగులు వేశారా దాని ఫలాన్ని మీరు చూస్తారు. ఇక్కడ ఆశీర్వాదం శాపం రెండు నీ ముందు దేవుడు ఉంచున్నాడు. నువ్వు ఎలా స్టెప్ తీసుకుంటావో నీ ఇష్టం అంటాడు. వివేచించండి, ఆలోచించండి. దేవుడైతే నిన్ను ఆశీర్వదించాలనే కోరుకున్నాడు, ఆశీర్వదించే ఉన్నాడు, ఆశీర్వదించే ఉన్నాడు. ఒక్కరైనా సమాధాన పాత్రులు నీ ఇంట నిలబడితే నిన్ను బట్టి ఆ ఇల్లు దీవెన. ఆ ఒక్కచోట మెత్తబడినందుకు, ఇలాంటి అల్పకాల పాపభోగాలకు లోబడినందుకు ఎంత దీవెనకరమైన పాత్ర అయ్యాడండి యోసేపు. తన ఇంటి వారందరి కడుపులు నిండడానికి కారణమయ్యాడు. ఐగుప్తు మొత్తానికి అన్నం పెట్టాడు. ఆఖరికి ఆఖరికి ఆయన మీద నింద మోపి ఆయన నవ్వుల పాలు చేసి జైలు పాలు చేసిన పోతీఫెరో ఫ్యామిలీ కూడా అన్నము యోసేపే పెట్టాడు. కొట్టో పెట్టాడు కొట్టో. లేకపోతే యోసేపు ఆ ధాన్యాన్ని భద్రం చేయకపోతే మొత్తం చచ్చేవాళ్ళుగా. తన శత్రువుల కడుపులు కూడా నింపినోడు. అంత ధన్యత యోసేపుకి ఇచ్చాడు దేవుడు, యోసేపుకి ఇచ్చాడు దేవుడు. లే, పైకి లేచి నిలబడు, తల వంచి ఒక ప్రార్థన చేయి. ఎదుటి వాళ్ళని కాదు, నిన్ను నువ్వు విమర్శించుకో, పరిశీలించుకో. నీ ఫ్యామిలీ మొత్తంలో మా వాళ్ళు, మా ఆవిడ భక్తి లేదు, మా భర్త భక్తి లేదు, పిల్లలు భక్తి లేరు, వాళ్ళు భక్తి లేరు, వీళ్ళు భక్తి లేరు, ఇవన్నీ కాదు. నీ సంగతి ఏంది, నీ చరిత్ర ఏంది, నీ కథ ఏందో చెప్పు. నువ్వు నిలబడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకున్నాడు కనుకనే ఈ వర్తమానం నీకు అందేటట్టు చేశాడు. ఒక నూతన అధ్యాయాన్ని నీ జీవితంలో ప్రారంభించాలనుకున్నాడు గనుకనే ఈ మాటలను నీ దృష్టిలోకి వచ్చేటట్టు చేస్తున్నాడు. ఇది నమ్మినోళ్లే పొందుకుంటారు. ఇది అనుమానించి ఏదో shalemanna క్యాజువల్గా చెబుతున్నాడు అనుకున్న వాళ్ళు దరిద్రులుగానే ఉంటారు, దరిద్రులుగానే ఉంటారు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇది దేవుని వాక్ అని గుర్తుపట్టిన వాళ్ళు ధన్యులవుతారు. జాగ్రత్త పడ్డ వాళ్ళు ధన్యులవుతారు. దేవుడు ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు. ఆశీర్వాదాల పరంపర నీ మీదికి రప్పించబోతున్నాడు. అన్ని విషయములలో నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటు ఆత్మీయంగాను ఇటు భౌతికంగాను కూడా ఆయన కృప నీ మీద సమృద్ధిగా కుమ్మరించాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. దేవుడు ఎప్పుడైనా సరే తన భక్తుల్ని, తన బిడ్డల్ని దీవించాలనుకున్నప్పుడు ముందు సరి చేస్తాడు, ముందు చక్కదిద్దుతాడు.
ముందు శుభ్రపరుస్తాడు, ఆ తరువాత దీవిస్తాడు. ఇది దేవుని పద్ధతి. ఎట్లుంటే అట్లా దీవించేయటం కాదు. ఆ దీవెన నీ మీదకి వచ్చినప్పుడు దాన్ని స్వతంత్రించుకోవటానికి అనుగుణ్యంగా నిన్ను నన్ను ముందు సిద్ధపరుస్తాడు. ఆ తరువాత ఆ బ్లెస్సింగ్ మన మీదకి వచ్చేటట్టు అనుమతిస్తాడు. ఈరోజు సరిచేయబడదాం, చక్కదిద్దబడదాం, మనల్ని మనం పరిశీలించుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవా, నా ఇంటి వారందరి సంగతి కాదు, నేను సమాధాన పాత్రుడుగా ఉండాలనుకుంటున్నాను. నేను ఒప్పుకుంటున్నాను తప్పుడు బ్రతుకు బ్రతికాను. నేను ఒప్పుకుంటున్నాను కొన్ని లోపాలు నా దగ్గర జరిగాయి. నేను ఒప్పుకుంటున్నాను కొన్ని పొరపాట్లు నాలో ఉన్నాయి. దేవా, ఈ రోజు నుంచి నేను దిద్దుబాటు చేసుకుంటాను, నేను మారు మనసు పొందుతాను, నేను క్షమాపణ వేడుకుంటున్నాను. యోసేపులాగా ఇది మొదలుకొని నీతిని అనుసరించి బ్రతకాలనుకుంటున్నాను, నీకు ఇష్టమైనటువంటి బిడ్డగా బ్రతకాలనుకుంటున్నాను. దేవా, నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూసి అందరూ కూడా దేవుణ్ణి వేడుకోండి. నా చెల్లి, దేవుణ్ణి అడుగుమా, దేవుణ్ణి అడుగు. తండ్రి, నా ఇంటి వారందరి సంగతి వదిలే, నేను నీ ముందు క్రమంగా నడుచుకుంటాను, నేను చక్కదిద్దుకుంటాను.
ఇంటి వారందరి సంగతి వదిలే, నేను నీ ముందు క్రమంగా నడుచుకుంటాను, నేను చక్కదిద్దుకుంటాను.
శాపము తొలగించు నా ఇంట్లో నుండి, దరిద్రత తొలగించు నా ఇంట్లో నుండి, అప్పును తీసివే నా ఇంట్లో నుండి, రోగమును తీసివే నా ఇంట్లో నుండి, నా సొమ్ము పరుల పాలు కాకుండా కాపాడు.
శాపము తొలగించు నా ఇంట్లో, దరిద్రత తొలగించు నా ఇంట్లో, అప్పును తీసివే, రోగమును తీసివే నా ఇంట్లో, పరుల కాపాడు.
వడ్డీల పేరుతో, వైద్యం పేరుతో రకరకాల రీతుల నా డబ్బంతా లోకల పాలైపోతుంది.
వడ్డీల పేరుతో, వైద్యం పేరుతో రకరకాల రీతుల నా డబ్బంతా లోకల పాలైపోతుంది.
అలా కావద్దు ప్రభువా.
అలా కావద్దు ప్రభువా.
నా డబ్బు ఇతరులకు నేను ఇస్తాను, కానీ ఇతరులు దోచుకునేటట్టు కాదు నాయన.
నా డబ్బు ఇతరులకు నేను ఇస్తాను, ఇతరులు దోచుకునేటట్టు కాదు నాయన.
నేను సమృద్ధి గలవాడని అనేకులకు తోడ్పాటు అందిస్తాను.
సమృద్ధి గలవాడిని అనేకులకు తోడ్పాటు అందిస్తాను.
ఈరోజు దోపిడీకి గురవుతున్నాను, ఈరోజు మనశ్శాంతి కోల్పోయాను, ఈరోజు లేమిని అనుభవిస్తున్నాను, ఈరోజు దరిద్రతను అనుభవిస్తున్నాను, శాపమును అనుభవిస్తున్నాను.
ఈరోజు మనశ్శాంతి ఈరోజు లేమిని శాపము నా లోపం నాకు చూపినందుకు నీకు వందనాలు.
నా లోపము నాకెత్తి చూపినందుకు నీకు వందనాలు. సమాధాన పాత్రుడిగా, సమాధాన పాత్రురాలిగా ఉంటాను నేను ఇష్టపడుతున్నాను.
పాత్రుడుగా, సమాధాన పాత్రురాలుగా ఉంటాను నేను ఇష్టపడుతున్నాను.
ఇది మొదలు నన్ను ఆశీర్వదించు. నువ్వు పలుకుతున్న ఆశీర్వాద వచనాలు నా మీదికి యేసు నామంలో వచ్చునుగాక.
ఇది మొదలు
నిన్నెరిగి కూడా కొన్ని బుద్ధిహీనమైన క్రియల వల్ల, పొరపాట్ల వల్ల నేను ఇబ్బందుల పాలవుతున్నాను, సిగ్గు తెచ్చుకున్నాను, క్షమించమని వేడుకుంటున్నాను.
బుద్ధిహీనమైన క్రియల వల్ల, పొరపాట్ల వల్ల ఇబ్బందుల పాలవుతున్నాను, క్షమించమని వేడుకుంటున్నాను.
ప్లీజ్ నన్ను మన్నించి నన్ను బాగు చేయండి, నా ఇంటిని బాగు చేయండి, నా కుటుంబాన్ని, సమాజాన్ని బాగు చేయండి.
ప్లీజ్ నన్ను మన్నించు, నన్ను బాగు చేయండి, నా ఇంటిని బాగు చేయండి, సమాజాన్ని బాగు చేయండి.
అలాగే నా ప్రభా, సభ్య సమాజంలో ఇంకా ఎంతోమంది రక్షణ లేకున్నారు, వారిని కూడా దర్శించండి.
సమాజంలో వారిని కూడా దర్శించండి.
యోసేపు అడుగుపెట్టి నీళ్ళు ఆశీర్వదించబడినట్లు మేము సంచరించే ప్రదేశాలు అక్కడున్న ప్రజలు రక్షణలోకి వచ్చినట్లు చేయి.
యోసేపు మేము సంచరించే ప్రదేశాలు రక్షణలోకి వచ్చినట్లు చేయండి.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ పేరు పేరున దీవించమని
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ అందరినీ పేరు పేరున దీవించమని
నీ సన్నిధి ఆశీర్వాదములు మాకెల్లప్పుడూ దయచేయము.
నీ సన్నిధి ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ దయచేయండి.
ఎదుటి వాళ్ళ మీద నేరాలు ఆరోపించకుండా మమ్మల్ని మేము విమర్శించుకునే మంచి మనసాక్షి మాకు దయచేయండి.
ఎదుటి వాళ్ళ మీద నేరాలు ఆరోపించకుండా మమ్మల్ని మనసాక్షి మాకు దయచేయండి.
మా తప్పులు సరి సరి చేసుకోవటం మా మానేసి సమర్థించుకునే నీచ ప్రవృత్తి మా నుండి తొలగించండి.
మా తప్పులు సరి చేసుకోవడం మానేసి సమర్థించుకొని నీచ ప్రవృత్తి మా నుండి తొలగించండి.
తప్పును తప్పుగా, పొరపాటును పొరపాటుగా యథార్థంగా ఒప్పుకునే మంచి మనసాక్షిని మాకిచ్చి సమాధాన పాత్రులుగా మమ్మల్ని చేయండి.
పొరపాటు పొరపాటుగా యథార్థంగా ఒప్పుకునే మంచి మనస్సాక్షిని మాకు సమాధాన పాత్రలుగా మమ్మల్ని చేయండి.
మేమున్న సంఘము, మేము నడిచే పరిచర్య, మేము అడుగుపెట్టే ఇల్లు, మా కుటుంబం, సమాజం ఆశీర్వదించబడినట్లు చేయండి.
మేము నడిచే పరిచయం, మేము అడుగుపెట్టే ఇల్లు, మా సమాజం ఆశీర్వదించబడినట్లు చేయండి.
భారతదేశాన్ని దర్శించు. మణిపూర్లో జరుగుతున్న దుర్మార్గాలను అణచివేయి ప్రభు.
భారతదేశం దుర్మార్గాలను అణచివేయి.
ప్రజల్ని రక్షించు నాయన, ప్రజల్ని రక్షించు. ఇంకా అన్ని రాష్ట్రాల్లో కూడా నీ కదలికలు కార్యములు మొదలుపెట్టు ప్రభు.
రాష్ట్రాల్లో కూడా నీ కార్యములు మొదలుపెట్టు.
మత ఉన్మాదంతో నిండినటువంటి వ్యక్తుల్ని అణచివేయి ప్రభు.
మత ఉన్మాదంతో నిండినటువంటి వ్యక్తుల్ని అణచివేయి.
సామరస్యత కోరి ముందుకొచ్చేటువంటి వ్యక్తుల్ని వర్ధిల్లచేయి, కృపచూపు.
సామరస్యత కోరి ముందుకొచ్చేటువంటి వ్యక్తుల్ని వర్ధించాలి.
యేసునామములో ఈ ప్రార్థనా మనవులన్నీ విశ్వాసమును బట్టి స్వతంత్రించుకున్నామని నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ ప్రార్థన మనలన్నీ నమ్ముచున్నాము. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడై నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ఆమేన్.